హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే రోజు మా ఇంట్లో చేపలు, నెక్స్ట్ అలాగే చేప గుడ్లను కూడా తీసుకొచ్చారనమాట. చేప గుడ్లతో ఫ్రై అనేది చేసుకున్నాను. ఈ కర్రీ అనేది నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమందికి చేపగుడ్లు ఫ్రై అనేది ఇష్టమో, ఇంతవరకు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 1 స్పూన్ ఇలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చేప గుడ్లు అనేవి, వాటిని వేసి ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చూడండి, ముద్దగా ఉంది కదా, దీన్ని మొత్తం బాగా విడిపోయేలాగా కలుపుకోవాలి. కింద అంటుకుంటా ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, నేను కలిపే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అలా ఎగ్ భుజియా చేసేటప్పుడు విడివిడిగా ఎలా అయితే వస్తుందో అలా వచ్చే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కారం, గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా గరం మసాలాని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఇంక ఇలా పెద్ద పెద్ద పీసెస్లో ఉంటే బాగోదన్నమాట. బాగా చిన్న పీసెస్ అయ్యే వరకు కలుపుతూ ఇలా గరిటతో కొట్టుకుంటూ బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి కర్రీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల గుడ్లు ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి చేపలు కూడా తీసుకొచ్చామని చెప్పాను కదా, ఈ చేపలను కూడా ముందుగా వాష్ చేసి ఉప్పు పసుపు పెట్టి పక్కన పెట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడు చేపల గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేసి, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి అలాగే బిర్యానీ ఆకు, పువ్వు, అలాగే దాల్చిన చెక్కను కూడా వేసి, ఆనియన్స్, టమాటాలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ముందుగా పేస్ట్ కోసం అన్నమాట ఈ ప్రిపరేషన్ అంతాను. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసి పేస్ట్గా గ్రైండర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసి ముందుగా చేపల్ని ఉప్పు పసుపు వేసి వాష్ చేసినాక పక్కన పెట్టుకున్నామని చెప్పాను కదా, ఈ విధంగా అన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో తలకాయ కూడా ఉంది. మా ఆయనకి చేపల్లో తలకాయ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసుకున్న తర్వాత చేపలన్నింటినీ ఒక్కొక్క పీస్ని ఇందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపించిన విధంగా చేప ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వాటిని తిరగేస్తూ మళ్ళీ లైట్గా ఫ్రై చేసుకోవాలి ముక్కలన్నింటిని కూడా. ఇక్కడ పెద్ద చేప అనేది తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. అందుకనేసి ముక్కలన్నింటినీ మన సైడ్లో చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటిని ఇంకా ఒక పీస్ని రెండు రెండు పీసెస్గా అడ్డగా కట్ చేసి ఇచ్చేసారనమాట. ఈ విధంగా ఉంటాయి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ సరిపోదనుకుంటే కొంచెం ఆయిల్ కూడా మళ్ళీ యాడ్ చేసి అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ అనేది, ఆ టమాటా ప్యూరీని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఆ వాటర్ని కూడా కొంచెం మిక్సీ జార్ని వాష్ చేసి ఆ వాటర్ని కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా కారము, గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఇలా మిక్స్ చేసుకుంటూ కాసేపు ఉడకనివ్వాలి. బాగా గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు అనేవి, వాటిని కూడా వేసేసుకొని ఒక 5 మినిట్ పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేపల గ్రేవీ కర్రీని అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా చేపల గుడ్లు ఫ్రై అలాగే చేపల గ్రేవీ కర్రీ రెండింటినీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట. మీరైతే చేప గుడ్లతో కర్రీ చేసేసుకుంటారా లేదా ఏం చేస్తారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Bye.